నమస్తే. పిఎంఈ అంటే Premature Ejaculation అంటారు. దీన్ని తెలుగులో శీఘ్రస్ఖలనం. ఈ శీఘ్రస్ఖలనం అనేది మానసిక ఒత్తిడి వలన ఎక్కువగా 80% ఛాన్సెస్ ఉంటాయి. ఫిజికల్గా 20% మాత్రమే ఉంటుంది. ఎందుకు మానసికంగా అంటే నర్వస్ సిస్టమ్ ఇంపార్టెంట్. దీంట్లో ఆలోచించే విధానం, టెన్షన్ ఇవన్నీ కూడా బ్రెయిన్కి సంబంధించినవి. దాన్ని మనం కంట్రోల్లో పెట్టుకోగలగాలి. ఏ విధంగా అంటే ముఖ్యంగా స్మోకింగ్ కానీ ఆల్కహాల్ కానీ ఇవన్నీ కూడా డివియేట్ చేస్తాయి. అంటే వచ్చే హార్మోన్స్, మంచి హార్మోన్స్ను చక్కగా రానివ్వరు అనమాట. మిగతావన్నీ కూడా బ్లడ్లో కలిసిపోయి వచ్చిన కొద్ది గొప్ప హార్మోన్ కూడా దెబ్బతీస్తుంది. ఈ సమస్య వల్ల నర్వ్స్ వీక్నెస్ వస్తుంది. నర్వ్స్ వీక్నెస్ రావడం వల్ల శీఘ్రస్ఖలనం అనేది అవుతుంది. దానికి తోడు నియంత్రణ శక్తి, బ్రెయిన్ నియంత్రించుకోలేకపోవడం, ఆ బ్రెయిన్ నియంత్రణ కోల్పోవడం వల్ల కూడా మనకు ఈ పిఎంఈ ఇష్యూస్ వచ్చే అవకాశాలు చాలా ఉంటాయి. సో లైఫ్ స్టైల్ కానివ్వండి, ఫిజికల్ ఎక్సర్సైజ్ కానివ్వండి, నిద్ర, మనం తీసుకునే ఆహారం, తర్వాత ఈ యాంగ్జైటీ, ఇలాంటివన్నీ కూడా కంట్రోల్లో పెట్టుకోగలిగితే ఈ సమస్య నుంచి మనం బయటపడవచ్చు. ఇంకా దీనికి సపోర్ట్గా కావాలంటే హోమియోపతిలో చాలా మంచి మందులు ఉన్నాయి. మీరు ఎక్స్పీరియన్స్ డాక్టర్ని కన్సల్ట్ కావడం వల్ల మీకు ముందు సలహాలు ఇవ్వడం జరుగుతుంది. దాంతో కంట్రోల్ కాకపోతే అవసరమైతే ట్రీట్మెంట్ స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీరు అవసరమైనప్పుడు Sneha Homeopathy కాల్ చేయండి. అపాయింట్మెంట్ తీసుకుని మీరు డాక్టర్ని సంప్రదించవచ్చు. నమస్తే.